Somajiguda Press Club లో బీసీ కులగణన గురించి ప్రతి ఒక్కరూ చర్చించవలసిన అంశం ఎంతగానో ఉందని Teenmaar Mallanna తెలిపారు. ఢిల్లీలో ప్రధానమంత్రి Narendra Modi తో అఖిలపక్షం తీసుకెళ్లి చర్చిస్తామని ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పారని, ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకోలేదని ఆయన చెప్పారు. బీసీ ప్రజలకు కోపం వస్తే ఓదార్పు చెప్పేవారు లేరని ఆయన తన ఆవేదన వ్యక్తం చేశారు. భావోద్వేగాలకు గురై పక్కవారిని తన్నుకుంటూ పోతారని, బీసీలకు భూమి కూడా లేదని ఆయన విమర్శించారు. తెలంగాణ ప్రజల సమస్యలు పరిష్కారం కోసం తెలంగాణ రాజ్యాధికార పార్టీని ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. నేను గతంలో ప్రశ్నించేవాడనని, ఇప్పుడు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని ఆయన వివరించారు. ఏమీ చేయాలని దృష్టిలో ఉండడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ ప్రజలు అర్థం చేసుకోవడం లేదని ఆయన తెలిపారు.
Krishnamurthy versus Union of Maharashtra కేసుకు సంబంధించినటువంటి అంశాలు చర్చకు వస్తా ఉన్నాయి. కాబట్టి బీసీలకు రిజర్వేషన్ రావాలంటే అంత ఈజీ అంశం కాదు, రాజ్యాంగపరమైనటువంటి రక్షణలు దాంట్లో లేవు మనకు అనేటువంటి మాట వాస్తవం. ఎస్, ఆ రోజే ఆ రోజే పార్టీ ఆవిర్భావం రోజే పెద్దలు చెప్పడం జరిగింది, ఈ రాజ్యాంగం రాసిన దాంట్లో మన బీసీలు లేరు కదా, కనీసం ఈ వర్గాల గురించి మాట్లాడిన మనిషి లేడు కదా అనేటువంటి చర్చ కూడా మేధావి వర్గం నుంచి ఆ రోజు నేను విన్నా. ఇక్కడ తమిళనాడులో బీసీల హక్కులు రక్షించడం ఆ ప్రభుత్వాల బాధ్యతగా మారినప్పుడు అది ఏ రకమైనటువంటి పరిస్థితిలోనైనా, ఎన్ని రాజ్యాంగాలు అడ్డొచ్చినా, ఎన్ని కోర్టులు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసినా అది అక్కడ నడుస్తుంది. నీకు చేయాలనేటువంటి చిత్తశుద్ధి ఉంటే కొన్ని గంటల్లో అనేక సమస్యలు పరిష్కారం చేయొచ్చు, కొన్ని గంటల్లోనే. ఇక్కడ ఈ రకమైనటువంటి రిజర్వేషన్, ఇప్పుడు రిజర్వేషన్ ఎప్పుడు ఎవరు అడుగుతా ఉన్నారు? ఎవరికి ఎవరైతే ఫలాలు అందుకోలేకపోతా ఉన్నారో ఆ వర్గాల వాళ్ళు అడుగుతా ఉన్నారు. నువ్వు అసలైన ఫలాన్ని నీ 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 వాళ్ళ చేత కూర్చుండబెట్టిన తర్వాత రిజర్వేషన్లు వాళ్ళు అడుక్కునే పరిస్థితి వస్తుంది అప్పుడు. కానీ కోర్టులు అడ్డుకుంటాయి. కానీ ఈ రాష్ట్రంలో ఒకవేళ Revanth Reddy గారి ప్లేస్ లో బీసీ ప్రభుత్వం ఉంటే ఏం చేస్తుంది, ఈయన ఏం చేసిందో చెప్తా. అఖిల పక్షాన్ని అసెంబ్లీలో పాస్ చేసిన తర్వాత అఖిల పక్షాన్ని